అంటే అన్నామంటారు. సక్కనైన పనులు చేస్తే ఎందుకు అంటాం చెప్పండి. వీడియో గురించి ఏందో తెలుసుకునే ముందు ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కాదు, ఇవాళ రేవంత్ గారు ఏం చేసిరంటే నిమజ్జనం సందర్భంగా ట్యాంక్ బండ్లో పర్యటించినారనమాట. అది కూడా ఆల్ ఆఫ్ సడన్ సర్ప్రైజ్ తోటి. ఏంది ఉపయోగం నాకు అర్థం కాదు. పోలీసులు అక్కడ జనాలను కంట్రోల్ చేసే బదులు సగం మంది పోలీసులు రేవంత్ అయిన వెనకాలనే ఉన్నారు. ఇప్పుడు జనాలకు ఏదైనా తొక్కిసలాటలు అయినా ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా వీళ్ళు ఇక్కడ ఉంటే అక్కడ ఎవరు చూసుకుంటారు? మళ్ళీ ఆల్రెడీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిన ప్లేస్ అది ట్యాంక్ బండ్. నేను లిటరల్లీ మార్నింగ్ ఖైరతాబాద్ గణేష్ని దర్శనం చేసుకుందామా ఇవాళనన్నా, ఈ డేస్లో అసలు కుదరనే లేదు నాకు. ఇవాళనన్నా పోయి దర్శనం చేసుకుందామా అంటే అమ్మో ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది, ఎక్కడైతుంది అని ఆగిపోయినా. నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా అదే చెప్పినారు, అమ్మో అసలు ట్రావెలింగ్ పెట్టుకోకు చాలా టైం పడుతుంది అని చెప్పి. మామూలు జనాలు పర్య ట్రావెల్ చేయడానికి ఇబ్బంది పడుతుంటే రేవంత్ రెడ్డి గారు వెళ్ళి సడన్గా పర్యటన చేస్తే అలాంటి ప్రజలు ఉన్న ప్లేస్లో ఆయన వెనకాల ఒక బెటాలియన్, మళ్ళీ ఆయనకి బాడీ గార్డ్స్, ఏంటి ఎంత ట్రాఫిక్ జామ్ అవ్వాలి చెప్పండి. అసలు సెలబ్రిటీస్ అలాంటి ప్లేసెస్లో ట్రావెలింగే చెయ్యొద్దు ఇలాంటి టైమ్స్లో, అది మీరు అర్థం చేసుకోవాలి. సేమ్ సిచ్యువేషన్ మహంకాళి బోనాల టైంలో కూడా జరిగింది. అందరు బోనాలు ఎత్తుకొని లైన్లో కష్టపడి నిలబడుతుంటే మీరు మీ ఇష్టం వచ్చిన టైంలో వచ్చి జనాలందరినీ ఆపేసి పాపం వాళ్ళు ఒక పొద్దులుండి ఉపవాసాలతోని బోనం ఎత్తుకొని ఎంతసేపు నిల్చుంటారు? వాళ్ళకి ఇబ్బంది అయినా కాదా? గవర్నమెంట్ అనేది ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలి కానీ మీరు అన్ని ఇబ్బంది అయ్యే పనులు చేస్తారండి. ఇప్పుడు మీరు నిమజ్జనంని స్వయంగా పర్యటించడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి చెప్పండి? ఇంకా గొప్పగా పెట్టుకుంటున్నారు. సడన్గా మేము నిమజ్జనం పర్యటించడం జరిగింది, ట్యాంక్ బండ్కి వచ్చినామంటే ఎవరికి ఉపయోగము? ఉన్న బెటాలియన్ అంతా నీ వెనకాల, దానికోసం ట్రాఫిక్ జామ్, నీ వెనకాల ఇష్టం వచ్చిన కార్లు మీరు దిగినందుకు, మళ్ళీ మీ చుట్టూ పోలీసులు, బాడీ గార్డ్స్, ఇంత మళ్ళీ జనాలందరూ మిమ్మల్ని చూడడానికి ఉరకడము అవసరమా ఇదంతా? పుష్ప సినిమాలో ఏమో అల్లు అర్జున్ మూవీకి జనాలు వస్తే తొక్కిసలాటలు అల్లు అర్జున్ని మరి తోసేసినారు, కేసులు వేసి అవి వేసి. మరి ఇది చేయడం కరెక్టా? మీరు ఏదైనా పబ్లిక్ ప్లేసెస్లో, అది కూడా ఇలాంటి నిమజ్జనమైన ఫుల్ క్రౌడ్ ఉన్న ప్లేసెస్కి మీరు వెళ్తే అది ఎంత నష్టం? అదేమన్నా పాజిటివ్ థింగా? మీరు ఏమైనా చేయడానికి వెళ్ళారా? మీరు నిమజ్జనం చేయడానికి వెళ్ళారా? లేకపోతే మీ గణపతిని ఎవరైనా వేస్తుంటే మీరు దర్శనం చేసుకోవడానికి వెళ్ళారా? ఏదైనా ఇది కరెక్టా చెప్పండి? ఎక్కడెక్కడో వర్షాలు ఫుల్ పడుతూ మన తెలంగాణలో రోడ్లు మునిగిపోతున్నాయి. అక్కడికి వెళ్ళండి, వెళ్ళి రోడ్లు ఏమవుతున్నాయి ఏంటి అని అక్కడ ఎంపీలని ఎమ్మెల్యేలని గట్టిగా అడగండి. అవి చేయండి, యూజ్ అవుతుంది. సడన్ సర్ప్రైజ్లు ఇవ్వండి అక్కడికి వెళ్ళి. నిన్ననే నేను ఒక వీడియో చూసిన, పోచంపల్లిలో ఒక మహిళ బస్సు లేకుండా మహిళలందరం ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఒక వీడియో చేసి పెట్టింది. ఈ బస్సుల వల్ల మహిళలకు వచ్చిన లాభం ఏందో తెలియదు కానీ ఇజ్జత్ అయితే పోతుంది. ఎక్కడ ఒక స్త్రీకి గౌరవం అయితే దక్కట్లేదు. ఇంతకుముందు అన్న మనం టికెట్ కొనుక్కొని బస్సు ఎక్కితే సీట్ లేకపోతే మెన్ సీట్లో వాళ్ళు కూర్చున్నా సరే అబ్బాయిలు లేచి మరి స్త్రీకి గౌరవం ఇచ్చి కూర్చోండి అనేవాళ్ళు. ఇప్పుడు ఎటుగుడక పుణ్యానికి ఎక్కుతున్నారు బస్సు కదా అని చెప్పి ఎవరైనా కూర్చున్నా మహిళలను అవమానిస్తున్నారంట, ఇష్టం వచ్చిన మాటలు అంటున్నారంట. ఏం రేవంత్ అన్న, ఇప్పుడు నువ్వు ఈ ఫ్రీ బస్ కాన్సెప్ట్ పెట్టడం వల్ల ఎవరికి లాభం పొందింది?
పోచంపల్లిలో ఒక మహిళ తన ఆవేదనను వ్యక్తం చేస్తూ ఒక వీడియో చేసింది. మా పోచంపల్లికి బస్సెస్ లేవు, మేము పొద్దున్న లేచి ఉద్యోగాలకు వెళ్ళాల్సిన వాళ్ళం, హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉండేది, ఇప్పుడు అసలు బస్సెసే లేవు, ధర్నాలు చేసినాం, ఆర్టీసీ వాళ్ళని అడిగినా మేము అడిగినా మీ సైడ్ మాకు లాభాలు ఉండవు అంటున్నారు అంట. మరి వీళ్ళు మాత్రం ఫుట్పాత్ దాకా ట్రావెల్ చేస్తున్నారంట. ఫుట్ బోర్డు మీద నిల్చొని మరి మహిళలకి ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంతమంది జనాలు ఉంటేనే కదా వాళ్ళు ఇట్లా బస్సెస్ కావాలి బస్సెస్ కావాలని అడుగుతారు. కాకపోతే గవర్నమెంట్ ఎట్లా అయిపోయిందంటే ఇలా బస్సులు వేసినా వేస్ట్, ఆడోళ్ళ నుంచి మాకు పైసలు వచ్చేది ఉందా పాడుందా, ఎట్లనన్నా జావని ఆడోళ్ళు కూర్చొని రాని నిల్చొని రాని ఫ్రీగానే ఇక్కడ ట్రావెల్ చేసేది అన్నట్టు లోకు అయిపోయినారు నిజంగా. ఇది ఈ
హాయ్ ఫ్రెండ్స్, మాది పోచంపల్లి. సో మేము డైలీ జాబ్కి వెళ్తాం. సో జాబ్కి వెళ్ళే టైంలో మాకు బస్సెస్ ఉండట్లేదు. ఆ బస్సెస్ కూడా పోచంపల్లికి ఆ, గంటకో బస్ అని అంటారు, కానీ ఆ గంటకో బస్ కూడా రాదు. వెయిట్ చేసి వెయిట్ చేసి డ్యూటీలకి టైం అయిపోతూ ఉంటుంది. కొంతమందికి చాలా తొందరగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఫుట్బాల్లో లిటరలీ ఫుట్బాల్లో నిలబడి వెళ్తున్నాం మేము. అదే విషయం మేము వాళ్ళకి చెప్తే డిపో వాళ్ళకి, మీ దాంట్లో మాకు కలెక్షన్ ఉండదమ్మా, అందుకే మేము బస్సెస్ వేయట్లేదు మీకు. అదే ముందు సైడ్ మొత్తం ఫుల్ అయిపోయినప్పుడు మేము వెనక సైడ్ నుంచి ఖాళీగా ఉంది కదా అని చెప్పి ఖాళీగా అక్కడ నుంచి ఎక్కామనుకో, ఎందుకు ఎక్కుతున్నారు మీరు, ఫస్ట్ ఈ నుంచి దిగండి, మీరు అమ్మాయిలు కదా ముందు నుంచి ఫుట్బాల్లో నిలబడుతున్నాం. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు? ప్లీజ్, ఈ వీడియో చాలా అవసరం. ఈ వీడియోని మీరు చాలా సపోర్ట్ చేయండి ప్లీజ్.
దానికి స్పందించండి మీరు. అట్లాంటి మహిళలకి ప్రాబ్లం రాకుండా అక్కడ చూసుకోండి, పోచంపల్లికి వెళ్ళి చూడండి, అక్కడ ఆర్టీసీ వాళ్ళని డిపో వాళ్ళని వాళ్ళు ప్రశ్నిస్తే మీ దగ్గరకు వస్తే మాకు లాభాలు ఉండవు, అందుకే మీకు బస్సెస్ వేస్తలేం అంటున్నారంట. వాళ్ళు ఏమంటున్నారు, ఇక్కడ ఇంతమంది జనాలం ఉన్నాము మేము, ఆల్మోస్ట్ ఫుట్ బోర్డ్ దాకా ట్రావెల్ చేస్తున్నాం, మాకు ఎంత ఇబ్బంది అవుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. చెప్తుంటే అక్కడ ఆర్టీసీ వాళ్ళు పట్టించుకోవట్లేదు, అక్కడ మినిస్టర్లు ఏం చేస్తున్నారో తెలియదు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని పర్సనల్గా మీట్ అయ్యి ఆ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకోలేక వాళ్ళు ఇట్లా వీడియోలు చేసి పెట్టి మరీ చెప్తున్నారు. అలాంటి ప్లేసెస్కి వెళ్ళి చూడండి, నిజంగా పోచంపల్లికి బస్సెస్ అవసరమా అని చూసి అవి చెయ్యండి. అవన్నీ వదిలేసి మీకు ఎందుకు ఇవన్నీ? ఇది కరెక్టేనా అసలు? మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అట్లా ట్రావెల్ చేసి ఈ జనాల మధ్యలోకి వచ్చి ఆ నిమజ్జనం అంతా ఎలా జరుగుతుంది అని చూడడం అనేది ఇంపార్టెంట్ అని మీరు అనుకుంటున్నారా? సేమ్ లాస్ట్ టైం బోనాలప్పుడు కూడా మీరు వెళ్ళేది ఉంటే మీరు చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ, మీరు తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఎవ్వరు ఎవ్వరు వద్దని అనట్లేదు, కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలి. మీరు around early morning three thirty four thirty ఆ టైంకి ప్రజలు ఎవ్వరు రాకముందు మీరు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారనుకోండి, అంత స్మూత్గా జరుగుతుంది. మీరు ఏ నైన్ థర్టీకో టెన్కో వస్తే ఒక సెలబ్రిటీ బండి వెళ్తుంటే ట్రాఫిక్ జామ్ ఎట్లా అవుతుందో మీకు తెలుసు. పండగలప్పుడు ఎంత ఇబ్బంది అది. మళ్ళీ మీరు ఒక టెంపుల్కి వచ్చి మీరు దర్శనం చేసుకోవడానికి జనాలందరినీ ఎంతసేపటి నుంచో వెయిట్ చేసిన జనాలు బయట ఆపేసి మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్టా? సరే అప్పుడు ఏదో అయిపోయింది, ఇప్పుడు గణేష్ నిమజ్జనం అప్పుడు కూడానా? మరి ఎంతమంది జనాలు ఉంటారు అసలు, ఊపిరి ఆడేటట్టు ఉంటుంది ఆడ జాగ అసలు, ఎంతమంది వస్తారు వినాయకులను చూడడానికి. ఇప్పుడు మీరు వచ్చి అడిషనల్గా ప్రాబ్లం క్రియేట్ చేయడమే కానీ దీనివల్ల ఒరిగేది మాత్రం ఏమీ లేదు. మీ ఒపీనియన్ ఏంటి గైస్?
నేను ఇప్పుడు సడన్గా న్యూస్ ఛానల్స్లలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అఫీషియల్ అకౌంట్స్లో ఆయన సడన్గా పర్యటించినారని పోస్టులు చూసే వరకు నాకు బా ఎక్కడెక్కడో ప్రాబ్లమ్స్ జనాలు సఫర్ అవుతుంటే వాళ్ళని వదిలేసి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు ఈయన అనిపించింది. అదనమాట. అప్పుడప్పుడు ఇలా ఫ్రస్ట్రేషన్ కూడా వస్తుంటుంది నాకు. Okay, see you on the next video. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.